సతీష్, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. ఈరోజు కృష్ణన్న గారు రెండు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని బొమ్మను తిమ్మిరి తిమ్మిరి బొమ్మను చేస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది? మోసపూరితంగా రెండు రోజుల కింద ఇరవై ఇరవై రెండవ తారీఖు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ తీసుకురావడం జరిగింది. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్లో ఏముంది? ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఓను బీసీలకు నలభై నలభై ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు. ఇవి పూర్తిగా విరుద్ధం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నది మీరే. మీరే మా మా బిడ్డ బీసీ బిడ్డను తీసుకొచ్చి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిరు. దానికి మాట తప్పిన వాళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నేను మాట తప్పడం అని డెబ్బై డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి అదే మాట మీద ఉండ్రు. కానీ బీసీలు రోజు మీ మీద ఒకటే అడుగుతురు, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాని ఇరవై రెండు శాతం అనవు. ఇరవై రెండు శాతం ఏమో జీవోలో ఉంది, కానీ ఒరిజినల్ గా చూసుకుంటే ఖమ్మం జిల్లా చూసుకున్నా, నాగర్ కర్నూలు చూసుకున్నా, మహబూబాబాద్ చూసుకున్నా, అదే విధంగా భూపాలపల్లి చూసుకున్నా, ఆసిఫాబాద్ చూసుకున్నా, రంగారెడ్డిలో రెండు మండలాలు చూసుకున్నా, సూర్యాపేట జిల్లాలో రెండు మండలాలు చూసుకున్నా, ఎక్కడ చూడు ఒక ఒక మండలం వల్ల ముప్పై నాలుగు నుంచి నలభై నలభై గ్రామాలు ఉంటే ఒక్క బీసీ, అసలు బీసీలు లేని మండలాలే ఇరవై ఆరు ఉన్నాయి. బీసీ సర్పంచులు లేని రిజర్వేషన్ ప్రకారం రేషియో ప్రకారం ఒక్క బీసీ కూడా లేని మండలాలు ఇరవై నాలుగు ఉన్నాయి. అంటే ఇది ముమ్మాటికి బీసీలని అనగదొక్కాల రాజకీయంగా. బిడ్డ రేవంత్ ఒకటే మాట్లాడుతున్నాం, రేవంత్ అన్న నీకు మేము బరాబర్ సవా సవాల్ చేస్తాం. ఈరోజు రెడ్డిల లాస్ట్ ముఖ్యమంత్రి, అగ్రకుల లాస్ట్ ముఖ్యమంత్రి నువ్వే అవుతావు. మేము బరాబర్ అడుగుతున్నాం. మీ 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 పార్టీ అధ్యక్షుడు అధ్యక్షుడు రాహుల్ గాంధీ ఏమంటారు? అగ్రనాయకుడు బీసీలకు వాటా ఇస్తాం, నిరుద్యోగులు లేకుండా చేస్తాం. మీరు ఓటు చోరు గురించి మాట్లాడినకనేమో ముప్పై రోజులు పార్లమెంటు వాయిదా లేపిస్తారు, వాళ్ళ గడబడి చేస్తారు. కానీ బీసీల కోసానికి యాభై ఆరు శాతం ఉన్న బీసీల కోసానికి ఒక్క రోజు కూడా ఒక్క ఎంపీ మాట్లాడు. ఎక్కడ పోయినావా రాహుల్? సిగ్గనిపించాలి రాహుల్ గాంధీ మీకు. బీసీల కోసానికి ఒక్క రోజు మాట్లాడినా కానీ మిమ్మల్ని బీసీలు గుండెలో పెట్టుకుంటారు. ఈరోజు బీ రాహుల్ గాంధీని చూస్తే ఉమ్మేసేదాకా తెచ్చుకోరు మీరు ప్రతిపక్ష నాయకుడు ఉండి కూడా. రాహుల్ గాంధీకి ఒకటే గుర్తు చేస్తున్నాం, ఇక్కడ తెలంగాణలో ఏం జరుగుతుంది, సోనియా గాంధీ కూడా గుర్తు చేస్తున్నాం, తెలంగాణలో ఏం జరుగుతుంది మీరు వచ్చి ఒకరోజు సర్వే చేయండి. మీకు చెప్పేది ఒకటి, ఇలా చేసేది చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేదేమో పందులు అంటే మురికి మురికి కాలువలు చేసినట్టు చేస్తారు. మేము రేవంత్ రెడ్డికి ఒకటే గుర్తు చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినాకనే నువ్వు ఎన్నికలకు పోవాలి బిడ్డ, లేకపోతే మార్చి వరకు టైం ఉంది. ఏమైతుంది? మూడు వేల కోట్లు పెద్ద మ్యాటరా? ఎనిమిది లక్షల కోట్లు చేసిరు, ఆ పైసలన్నీ ఓడి కడుతుండు, మా బీసీలను కడుతున్నాం.
మీరు మీ ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా ఇస్తురా? మీరు మొత్తం బ్లాక్ మనీ తీసుకుపోయి లండన్లో, యూరో యూరోప్లో, అక్కడ దుబాయ్లో, గిబాయ్లో బిజినెస్లు చేసుకుంటా, లంగాటలు ఆడుకుంటా, మందు తాగుకుంటా ఉంటారు. మేము ఇవన్నీ అడిగినామా మిమ్మల్ని? ఒక సర్పంచ్ వార్డు మెంబర్లు కానియరా మీరు? మేము ఒకటే చేస్తున్నాం, రేపటి నుంచి కృష్ణన్న గారి ఆదేశాల మేరకు గ్రామాలల్లో మిమ్మల్ని కృష్ణన్న పూల పూలతోటి స్వాగతం చేయమంటున్నాం, ఎమ్మెల్యేలు మంత్రులను. కానీ బీసీలు రగులుతారు, గుడ్లతోటి కొట్టినా, టమాటాలతోటి కొట్టినా, చీపురు కట్టలతోటి కొట్టినా కానీ మాకైతే బాధ్యత లేదు. మేము బరాబర్ చెప్తున్నాం, మాదైతే బాధ్యత కాదు, బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాం, ముందే హెచ్చరిస్తున్నాం. మీరు తిరగకూరే బాబు, కొట్టినాక మళ్ళీ ఇజ్జత్ పోతుంది, రోడ్ల మీద ఇజ్జత్ పోతుంది. మీ ఎమ్మెల్యే అంటే చెప్పుకోనిక కూడా ఉండదు, మంత్రి అని చెప్పుకోకుండా కూడా ఉండదు. కృష్ణన్న చెప్పిండు కానీ మా బీసీలు బాగా రగులుతురు ఎక్కడికక్కడ. సర్పంచ్ మేము సర్పంచ్ అయితే గ్రామ పంచాయతీలు అనుకున్న లీడర్లు అందరూ బాగా రగులుతురు. మీరు నలభై లక్షలు యాభై లక్షలు పెట్టి మేము సర్పంచ్లు అవుతాం, కోట్లు ఖర్చు పెడతాం గ్రామాలలో అనుకుంటారు, మద్యం పంచుతాం అనుకుంటారు. బీసీలు మద్యం పంచలేరు, పైసలు ఖర్చు పెట్టలేరు, అన్ని జనరల్ సీట్లు మొత్తం మా రెడ్లే అవుతారు అనుకుంటారు. మిస్టర్ రేవంత్ రెడ్డి, బరాబర్ ఇక్కడ నుంచి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు చివరి ముఖ్యమంత్రివి, నువ్వే చివరి ముఖ్యమంత్రి. డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి మీరే మంత్రులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, గవర్నర్లు అన్ని మీరే అయ్యారు. బీసీలు కనీసం సర్పంచ్ వార్డు మెంబర్ కూడా కానివ్వ, పార్టీ పరంగా ఏ విధంగా ఇస్తావా?